హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నామండి. ఈరోజైతే మీకు చికెను బెండకాయ పులుసు చూపిస్తున్నానండి. దానికి కావలసినవి చికెను, బెండకాయ, అలాగే టమాటా, వెల్లుల్లిపాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కాశ్మీరీ కారం తీసుకున్నానండి. అలాగే ఇది టమాటా ప్యూరిఫైర్ అండి. ఇది అన్ని షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇంతకుముందు చాలాసార్లు ఇది మీకు చూపించాను. అలాగే ఇవి ఎండు నిమ్మకాయలండి. ఇవి ఎండు నిమ్మకాయలు. మనం పులుసు వేసుకునేటప్పుడు ఈ నిమ్మకాయ వేసుకోవాలండి, చింతపండు వాడకూడదు. ఇప్పుడు ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మనం కడాయితో నూనె పెట్టుకున్నాము. చికెన్ ముందుగా మనము ఉప్పు, కారం, పసుపు కలిపి ఒక గంట పక్కన పెట్టుకున్నామండి. దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా చికెన్ ఫ్రై చేసి పులుసులో వేయటం వల్ల పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా బాయిల్ చేసి చికెన్ పులుసులో వేసుకుంటే. అలాగే మనం మిక్సీలోని లవంగాలు, దాల్చిన చెక్క ఇలా చేసుకుంటున్నామండి. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాము. అలాగే ఎండుమిర్చి అండి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ కొట్టుకుందామండి. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ, ఎండు కొబ్బరి, లవంగా, దాల్చిన చెక్క మనం బరక బరకగా మిక్సీ కొట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా అల్లం వేసుకుందాం అండి. అలాగే ఎల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. టమోటా, ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ కొట్టేసుకుందామండి. ఇదిగోండి, చికెన్ ఈ విధంగా వేపి ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి. ఫ్రై అయ్యింది అనుకోండి, పులుసులోని కానీ కర్రీలో కానీ బాగోదండి, ముక్క గట్టిపడిపోతుంది. అలాగే ఇలాగా లైట్గా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూరలు వండుకునేటప్పుడైనా సరే మామూలుగా చికెన్ వేసేసుకునే కంటే ఇలా ఫ్రై చేసి వేసుకున్నారనుకోండి, కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి మీద
వేసుకో బేటా.
నూనె పెట్టుకున్నాం కదండి, మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, అలాగే గరం మసాలా సామాన్లు అన్నీ కూడా లైట్గా వేపుకుందామండి. ఇది మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్నప్పుడు చికెన్ పులుసు రెడీ చేసుకుందామండి. అలాగే పక్కన చికెన్ కూడా వేగిపోతుందండి. చికెన్ కూడా పక్కన పెట్టుకుందాం. నిజంగా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ వేయటం వల్ల కూడా ఇంకా కర్రీ టేస్ట్ పెరుగుతుందండి. చేపల పులుసులోనే కాదండి, చికెన్లో కూడా.
తక్కువ.
ఇదిగోండి, మనం చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అదే నూనెలో కొద్దిగా బెండకాయలు కూడా ఫ్రై చేసుకుందామండి. బెండకాయలు ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి. లైట్గా, అంటే జిగురు రాకుండా ఉండడం కోసమని లైట్గా నూనెలో ఫ్రై చేస్తున్నాం అంతే తప్పించండి. ఫ్రై చేసుకోకుండా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే కొద్దిగా జిగురు వస్తుందండి. ఇవి మన మామూలు బెండకాయలు కదండి, మన చెట్లకి కాసిన బెండకాయలు ఇవి. ఇవి లేతగా ఉండేటప్పుడే, చిన్న చిన్నగా ఉండేటప్పుడే మనం కోసుకొని ఇలా పులుసులోకి వాడుకోవాలండి. పెద్ద బెండకాయలు వేసుకుంటే అసలు టేస్ట్ ఉండదండి, బాగోదు కూడా కూర, జిగురు వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న బెండకాయలు ఇవైతే మా చెట్లకు కాసిన, అదే మా మొక్కలకు కాసిన బెండకాయలు అండి ఇవి. మేము చిన్నగా ఉంటేప్పుడు అన్నీ కోసి పులుసు కోసమని వాడుకుంటున్నామండి. మీరు ఎవరైనా సరే ఇలా చికెను మీరు ఎవరైనా సరే ఇలా చికెను బెండకాయ పులుసు పెట్టుకోవాలి మేము చేసిన విధంగా అని అనుకునేలా ఉంటే ఇలాంటి లేత బెండకాయలు, చిన్న బెండకాయలు తెచ్చుకుని మీరు పులుసు రెడీ చేసుకోండి. అది మాడిపోయింది. ఇదిగోండి, ఇలా ఫ్రై చేస్తున్నాము. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇది ఫ్రై చేసుకుని కొద్దిగా బెండకాయ వేగిన తర్వాత మనం చికెన్ పులుసు పెట్టుకుందామండి. ఇదిగోండి, బెండకాయలు అయితే వేగిపోయినాయండి. ఈ విధంగా వేగితే చాలండి. ఇంకెక్కువగా కూడా మనం వేపుకున్నాం అనుకోండి పీస్ కింద అయిపోతాయండి. మనం పులుసులో వేసేటప్పుడు బెండకాయ బెండకాయ పలంగా ఉండాలి కాబట్టి మనం ఈ విధంగా వేపుకుందామండి.
ఈ విధంగా వేపుకుంటే చాలండి. ఇదిగోండి, మనం వేసిన ఉల్లిపాయ టమాటా గరం మసాలా పేస్ట్ అయితే దోరగా వేయించుకున్నామండి. ఇలా నూనె తేలేంత వరకు, పచ్చిన వాసన పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం బాగా వేగింది కదండి. ఇప్పుడు పులుసు ఎలా రెడీ చేయాలో మీకు చూ ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ధనియాల పౌడరు జీలకర్ర పౌడరు వేసాం కదండి. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం అండి. ఎండుమిర్చి వేసాం కాబట్టి మనం కారం ఎక్కువగా వేసుకునే అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే చాలండి. అలాగే ఇది కాశ్మీరీ కారం అండి, కలర్ కోసం వేస్తున్నాము. అలాగే ఇందులో కొంచెం గసగసాల పౌడర్ ఎక్కువగా వేసుకోండి, రెండు స్పూన్లు వేస్తున్నాను నేనైతే. మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, మనం అయితే రెండు స్పూన్లు వేసుకుంటున్నామండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ కడిగి పెట్టుకున్న వాటర్ వేసుకుందామండి. మీకు చికెన్ పులుసు అంటే మీరు చింతపండు అవన్నీ వేసుకొని చేసుకొని అవసరం లేదండి. మనం వాడే నిమ్మకాయలు అండి, ఇగో మీకు ఇందాక చూపించాను కదా నేను ఈ నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు వేసుకోవడం వల్లే కూర అంతా కూడా చాలా పులుపుదనం వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ కూడా వేసుకుంటున్నాం ఇందులోని. మనం బెండకాయలు వేయించి పెట్టుకున్నాం కాబట్టి బెండకాయలు మనం ఇప్పుడు అప్పుడే వేసుకునే అవసరం లేదండి. కొద్దిగా ఈ గ్రేవీ అంతా కూడా మనకి చికెన్కి పట్టిన తర్వాత అప్పుడు మనం బెండకాయలు, మీకు టమాటా చూపించాను కదండి ప్యూరిఫైర్, అది కూడా వేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందామండి. మనం ముక్కలుగా కొయ్యొద్దండి, ఇలా ఘాటు పెట్టి పెట్టి వేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి పాలంగా చిన్న ఘాటు పెట్టి వేసుకోండి. అలాగే ఇందులో తగినంత వాటర్ వేసుకుందాం మనం. ఇవి కొద్దిగా మగ్గనిద్దామండి. మగ్గనిచ్చిన తర్వాత మనం పులుసు పెట్టుకోవచ్చు. ఇదైతే కొద్దిగా మరుగుతుంది కదండి, మనం గ్రేవీ కింద వేసుకున్నది మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయలు ఇదిగోండి ఇలా కన్నం పెట్టి వేసుకోవాలండి నిమ్మకాయలన్నీ కూడా.
అలాగే బెండకాయలు మనం ప్యూరిఫైర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇక ప్యూరిఫైర్ కూడా ఇందులో వేసుకుందాం.
చెప్పండి.
అంటే ప్యూరిఫైర్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఎందుకంటే ప్యూరిఫైర్ వేసిన తర్వాత మనకి ఈ గ్రేవీ అనేది బాగా చిక్కదనం వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకున్నాం. అలాగే మనం చికెను పసుపు కారం కలిపి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, అందుకని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. అలాగే గరం మసాలా, ఇది కాసేపు మనం బాగా మరగనిద్దామండి. మరిగిన తర్వాత దించేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది, బెండకాయ చికెన్ పులుసు. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకొని కొద్దిగా కొత్తిమీర ఉడకనిచ్చి దించేసుకుందాం అండి. పులుసు అయితే రెడీ అయిపోయింది.
డబ్బులు అక్కడి నుంచి అడిగి వెళ్ళడానికి డబ్బులు.
ఇదిగోండి ఫ్రెండ్స్, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంక దించేసుకుందాము, స్టవ్ కట్టుకుందాం. ఇదిగోండి చికెను బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి చికెను బెండకాయ పులుసు ఎలా అయితే ఉందో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కూడా చాలా ఈజీగా అయిపోయేది. మీరు కూడా ట్రై చేసి మా చికెను బెండకాయ పులుసు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ నిమ్మకాయలు కూడా మీకు అందుబాటులోనే ఉంటాయి, పెద్ద పెద్ద షాపుల్లో దొరుకుతాయి. మీరు కూడా తెచ్చుకోండి. చికెన్ పులుసు అంటే మాత్రం చింతపండు మాత్రం వాడకండి ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయలతోనే ఇది చాలా పుల్లదనం వస్తుంది చికెన్ పులుసు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే చికెన్ కూడా మనం పులుసు పెట్టుకునేటప్పుడు చికెను లైట్గా ఫ్రై చేయాలండి. ఆ ఫ్రై చేయటం వలన నీసుకంపు పోవటమే కాదు, అలాగే చికెన్ కూడా చాలా టేస్టీగా బెండకాయతో పులుసులో చాలా టేస్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.